హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి రైతులకు రైతు బంధు సంబంధించి ఇప్పటి వరకు డెబ్బై రెండు శాతం మందికి రైతు బంధు అయితే వేసామంటున్నారు. సో రైతు రుణమాఫీ సంబంధించి రెండు లక్షల వాళ్ళకు ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో వారికి కూడా డబ్బులు అయితే జమ చేస్తామని అంటున్నారు. సో దీనికి సంబంధించి ఈ తేదీన తీసుకున్న వారికే ఇస్తామని అంటున్నారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అందరు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా ఇక డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం ఆ రైతులకైతే రైతు బంధు అయితే వేశారట. రైతు బంధు జమ అయింది. ఇక పన్నెండు ఎకరాల వరకు రైతు బంధు పెంపు అంటూ వార్తలు అయితే ఉన్నాయండి. ఇక రైతు రుణమాఫీ సంబంధించి రెండు లక్షల వరకు ఈ తేదీ నుండి తీసుకున్న వారికేనట. సో ఎవరికి మరి ఏ తేదీ నుంచి తీసుకున్న వారికి ఇప్పటి వరకు రైతు బంధు అనేది ప్రభుత్వం అయితే విడతల వారిగా వేస్తూ ఉంది, కొంత కొంతమందికే వేస్తుంది, అందరికి కూడా జమ కాలేదు. ఈ ఏప్రిల్ నెల అయిపోయిందంటే వచ్చే నెల మనకు ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇక ఎలక్షన్లు అయిపోయిందంటే దాని తర్వాత మనకు రైతు బంధు లేనట్ట ఉన్నట్ట. మరి వానాకాలంలో పూర్తి స్థాయిలో రైతు భరోసా మార్చితే అప్పుడు ఎకరానికి ఐదు వేలు పెంచుతామన్నారు. ఎట్లా తగ్గించాలనే చూస్తున్నారు కానీ అందరికీ ఇవ్వాలంటే లేదు. ఇందులో ప్రధానంగా కొంతమందికి ఉపయోగం ఉంది, కొంతమంది నిరు అంటే డాటా తీయడంలో ఇబ్బందులు అయితే పడ్డారు. పది ఎకరాల వరకు కటాఫ్ పెట్టాలని కొంతమంది, ఐదు ఎకరాల వరకు కటాఫ్ పెట్టాలని కొంతమంది. ప్రభుత్వం తాజాగా దీనిపైన రైతు బంధు అయితే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. యాసంగి సీజన్ అనేది పూర్తి కావస్తుంది. ఇప్పటికే పంటలు కూడా చేతికి వచ్చే ప్రయత్నం అవుతుంది. కొన్ని ఇక పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే నెల వరకు డబ్బులు పడతాయి అంటున్నది. పన్నెండు ఎకరాల వరకు పెంపంటే ఐదు ఎకరాల వరకే పెంచినట్లు చెప్పారు. మరి మరోసారి పన్నెండు ఎకరాల వరకు పెంచుతారంటే ఇక రైతు బంధు అనేది ఇప్పటి వరకు ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదని సఫిషియెంట్ డాటా అయితే లేదు. ప్రభుత్వ అధికార లెక్కల ప్రకారం అయితే కొంతమంది తొంభై ఆరు శాతం అంటున్నారు, కొంతమంది డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం అయితే అంటూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా మీకు ఇప్పటి వరకు రైతు బంధు రాలేదా అయితే కింద కామెంట్ సెక్షన్లో మీ ఊరు జిల్లా పేరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రైతు బంధు అనేది మీకు ఎన్ని ఎకరాల వరకు ఉందో కూడా తెలియజేయండి. ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు అనేది ఇస్తే బాగుంటుందో అది కూడా తెలియజేయండి. రైతు రుణమాఫీ అట తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ ఎన్నికల్లో ప్రధానంగా ప్రతిపక్షం బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రైతులకు రైతు రుణమాఫీ పైన హాట్ టాపిక్గా నడుస్తుంది. మేమంటే మేము ఆల్రెడీ మేము వంద రోజుల్లో చెప్పలేదని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం, దాంతోపాటు కొందరు మంత్రులు ఈ దశల వారీగా తెలియజేస్తాం అంటే చేస్తామనే విధంగా మరోసారి చెప్పడం, బ్యాంకర్లతో చర్చిస్తున్నాం, బ్యాంకర్లు ఒప్పందం ప్రకారం ఈఎంఐ పద్ధతిలో మేము ప్రభుత్వానికి చెల్లిస్తాం, మీకు ఒకసారి చెల్లిస్తాం అనే విధంగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం. ప్రస్తుతానికి తెలంగాణలో మరోసారి రేవంత్ సీఎం తన నోటి నుండే ఈ ఆగస్టు పదిహేను తారీఖు వరకు చేస్తామని, దాని తర్వాత ఆగస్టు పదిహేను లోపు కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి అండి, మనకు రైతు రుణమాఫీ ఎప్పటి వరకు చేస్తామంటారు? ఆగస్టు పదిహేను లోపు. తర్వాత వరికి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్తున్నారు. ఎవరు? సీఎం అయితే చెప్పారు. మరి మాట్లాడితే అయ్యా పేరు తాత పేరు చెప్పుకొని ఎవరి కాళ్ళు పట్టుకొని మేము రాజకీయాలు రాలేదు, కేసీఆర్ గుర్తుపెట్టుకో, మీ అధికారం ముచ్చట బాగానే ఉన్నది కానీ మొత్తానికి ఆగస్టు పదిహేను లోపు అవుతుంది అనుకుంటారా, అసలు రైతు రుణమాఫీ కాదనుకుంటారా? ప్రభుత్వం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా ఏమన్నా ఇప్పటి వరకు డబ్బులే లేవు ఖజానా పైన, అందుకని చెప్పేసి మేము విడతల వరకు చేస్తాం ఐదు సంవత్సరాలు అని చెప్తారా? ఏ రకంగా పోతారు అనేది రైతు రుణమాఫీ సంబంధించి ఒక కట్ ఆఫ్ డేట్ లేదు. దీనికి సంబంధించి ఇప్పుడు రాజకీయం మొత్తం రైతు రుణమాఫీ పైన నడుస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద ఎప్పటి వరకు రైతు రుణమాఫీ అవుతుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ తేదీ వరకు ప్రభుత్వం అంటే డిసెంబర్ తొమ్మిది తారీఖున ఏర్పడింది కాబట్టి ఆ లోపు నుండి కిందికి ఎవరైతే తీసుకొని ఉన్నారో అప్పటి వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయట. మరి ఏ తేదీ లోపు పెట్టాలి, దాంతోపాటు ఎప్పటి వరకు అయ్యే అవకాశాలు ఉంది కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.